హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవీనండి. అందరూ ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వాటర్ ఏంటా అని మీరు చూస్తున్నారా? ఈ వాటర్ అండి మన తలలో ఉండే చుండ్రుని కానీ, అలాగే పేలు కానీ, తలలో వచ్చే పుండ్లు కానీ, ఇంకా తలలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వాటర్ని స్ప్రే చేసుకుని ఒక గంట సేపు ఉంచుకుంటే చాలండి, మొత్తం క్లియర్ అయిపోతుంది. మరి ఈ వాటర్ తోటి మనం ఈ వాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని, బిర్యానీ ఆకులు మనందరికీ తెలిసినవి కదా, అందరి ఇళ్ళల్లో ఉండేవి. బిర్యానీ ఆకులు ఒక 4 వేసుకోవాలండి. ఆ తర్వాత వేపాకులను కూడా ఒక 4-5 ఆకులు వేసుకోవాలండి. అంటే 4-5 ఆకులు అంటే 4-5 మండలండి. ఒక 10 ఆకులు 20 ఆకులు దాకా వేసుకొని చక్కగా ఒక గ్లాస్ వాటర్ని హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకోవడం వల్ల బిర్యానీలో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుందండి. అవి మన తలలో ఉండే చుండ్రుని పోగొట్టడానికి సహాయపడుతుంది. అలాగే వేపాకులో ఉండే చేదు మన తలలో పేలను కూడా చంపేస్తుంది. ఎటువంటి సమస్యలు ఉన్న తలని క్లియర్ చేస్తుందండి. ఈ వేపాకు, బిర్యానీ ఆకు రెండు చక్కగా మరిగించుకొని చూసారు కదా, కలర్ అయితే మారిపోతుంది. ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలండి. బాగా మరిగించుకొని చక్కగా ఇలా మరిగించుకోవడం వల్ల ఇందులో ఉండే పోషకాలన్నీ ఈ వాటర్లోకి దిగుతాయి. బిర్యానీ ఆకు అనేది మన తలలో ఎటువంటి హెయిర్ ఫాల్ ఉన్నా తీసేస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఎన్నెన్నో వాడి ఉంటాము మన తలలో చుండ్రు పోవడానికి. అలాగే ఎన్ని వాడినా మన జుట్టు అయితే రాలకుండా ఉంటుందేమో కానీ చుండ్రు అయితే పోదండి చాలామందికి సాధారణంగా. కానీ దీన్ని కూడా ట్రై చేయండి. ట్రై చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. నేను గూగుల్లో చూసి నేను వాడి మీకు చెప్తున్నానండి. అలాగే అసలు చుండ్రు ఎందుకు వస్తుంది అంటే ఒకరి దువ్వెన ఒకరు అది మన ఇంట్లో వాళ్ళదైనా సరే వాడకూడదండి. ఎవరిది వాళ్ళకి సపరేట్గా అయితే ఉండాలి. ఎందుకంటే అలా వాడటం వల్ల కూడా వాళ్ళ తలలో ఉన్న చుండ్రు మనకి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఎవరిది వాళ్ళు వాడుకుంటే బెస్ట్ అని నేనైతే చెప్తానండి. ఇంకా ఈ వాటర్ అయితే తయారైపోయింది. చూసారు కదా, కలర్ అయితే చక్కగా ఎల్లో కలర్లోకి అయితే వచ్చేసింది. ఇంకా వీటిని దించుకొని ఒక జల్లెడ తీసుకొని చక్కగా వడకట్టుకోవాలండి.
ఒక బౌల్ తీసుకొని ఇలా వడకట్టుకోవాలి. ఈ వాటరు కొంచెం చల్లగా అయిన తర్వాత తలకైతే అప్లై చేసుకోవాలండి. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోనైనా పోసుకొని తలకి స్ప్రేలా కొట్టుకోవచ్చు. లేకపోతే ఇంకా కాటన్ తీసుకొని దాంతో తల మీద పాయలు పాయలు చేసుకుంటూ అప్లై చేసుకోవాలండి. ఇలా నెలలో 4 సార్లు చేసుకోవడం వల్ల తలలో ఉండే చుండ్రు, అలాగే దురద, ఇంకా పుండ్లు లాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా క్లియర్ అయిపోతాయి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అనుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇలా జుట్టు అంతా తీసి ఉప్పు తీసి చక్కగా ఒక కాటన్ తీసుకొని ఇలా పాయలు పాయలు తీసుకుంటూ అప్లై చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా చుండ్రు అయితే పోతుంది, అలాగే మన జుట్టు కూడా ఒత్తుగా దృఢంగా ఉంటుంది. ఏదైనా రెమెడీని ఒక్కసారి వాడడం వల్ల ఉపయోగం ఉండదండి. అలాగే 4-5 సార్లు అయితే వాడాలి. వాడితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను వాడిన తర్వాతే నేను మీకు చెప్తున్నానండి. ఎటువంటి ఫేక్ లేదు. అలాగే వ్యూస్ కోసము నేను ఇది అయితే చెప్పట్లేదు, మీకు నిజమే చెప్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి రిజల్ట్. బయట మార్కెట్లో ఎన్నో రకాల షాంపూలు కెమికల్స్తో కలిసినవి మనం వాడుతూ ఉంటాము. కానీ మన ఇంట్లో దొరికే వాటితోటే ఇలా తలలో ఉన్న చుండ్రునైతే పోగొట్టుకోవచ్చు. ఇలా అప్లై చేసుకొని చక్కగా 2 అవర్స్ ఉంచుకొని తలస్నానం చేయడమేనండి. ఇంకా ఇంతేనండి. Thank you for watching.